Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేనవ వచనం, తాను మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు. ఆమేన్. మనము చేసిన పాపమును బట్టి మన మీదకి వచ్చిన శిక్షను, మనము చేసిన పాపమును బట్టి మన మీదకి వచ్చిన శాపమును, మనము చేసిన పాపమును బట్టి మన మీదకి వచ్చిన దేవుని కోపమును, మనము చేసిన పాపమును బట్టి మన మీదకి వచ్చిన దేవుని ఉగ్రతను ఆయన నిలిపివేయబోతున్నాడు. మన మీదకి వచ్చిన ఆ శిక్షను ఆయన కొట్టివేయబోతున్నాడు. మన మీదకి వచ్చిన ఆ శాపమును ఆయన కొట్టివేయబోతూ ఉన్నాడు. అయితే ఆయన ఒక మాట చెప్తా ఉన్నాడు దేవుడు, ఏమనంటే, ఏ పాపము వలన నీకు ఈ శిక్ష వచ్చిందో, ఏ పాపము వలన నీకు ఈ వ్యాధి వచ్చిందో, ఏ పాపము వలన నువ్వు ఈ శాపాన్ని అనుభవిస్తూ ఉన్నావో ఆ పాపమును నువ్వు మానివేయి. నువ్వు ఆ పాపమును మానివేస్తే నేను నీ మీదకి రావాల్సిన శిక్షను రాకుండా చేస్తా. నువ్వు ఆ పాపమును మానివేస్తే నీ మీదకి రావాల్సిన శాపమును రాకుండా చేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. జెఫన్యా గారితో దేవుడు మాట్లాడుతూ, మీరు నా కొరకు కనిపెట్టుకొని ఉండండి, నేను ఎరపట్టుకొని నేను ఎరపట్టుకున్న దినము వరకు మీరు కనిపెట్టుకొని ఉండండి. మీరు ఇజ్రాయేలీల ప్రజలు మిగిలిన వారందరిని ఒకచోట సమకూర్చండి, వాళ్ళందరినీ నేను శిక్షిస్తాను. ఇజ్రాయేలీల ప్రజల్లో మిగిలిన శేషం ఏదైతే ఉందో మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు మీ పాపమును మానండి, మీ పాపమును మానండి. నేను మీ మీదకి రావాల్సిన శిక్షను కొట్టివేస్తున్నా, మీరు మీ పాపమును మానండి. మీరు మీ అబద్ధములను మానండి, నేను మీ మీదకి రావాల్సిన శిక్షను కొట్టివేస్తూ ఉన్నా. మీరు కపటములాడే నాలుక ఇట్లాంటివన్నీ మానండి. ఆ నాలుకతో కపటపు మాటలు మీరు మాట్లాడొద్దు. ఇట్లా మీ పాపమును మానండి, దానిని బట్టి నేను మీ మీదకి రావాల్సిన శిక్ష నేను కొట్టివేస్తూ ఉన్నాను గనక మీరు ఏ భయము లేకుండా నిశ్చింతగా మీరు బ్రతకొచ్చు అని దేవుడు జెఫన్యా గారి ద్వారా ఇజ్రాయెల్ ప్రజలకి తెలియజేస్తూ ఉన్నాడు. అట్లాగే ఈరోజు మనకి కూడా తెలియజేస్తూ ఉన్నాడు. ఏమనంటే, ఒకవేళ భయపడుతూ ఉన్నావేమో, ఈ శిక్ష నేను భరించలేకపోతున్నాను, ఈ బాధలు నేను అనుభవించలేకపోతూ ఉన్నాను, నేను చేసిన ఈ పాపమును బట్టి దేవుడు నన్ను శిక్షిస్తూ ఉన్నాడు, ఈ బాధలు భరించలేక, ఈ కష్టములు భరించలేక, ఈ వ్యాధులను భరించలేకపోతూ ఉన్నాను అనుకునే స్థితిలో ఉన్నావేమో, దేవుడు అంటున్నాడు, ఆ శిక్షను నేను కొట్టివేస్తాను, ఆ శిక్ష ద్వారా నీకు కలుగుతున్న బాధను నేను తీసివేస్తాను, ఆ శిక్ష ద్వారా నీ మీదకి వచ్చిన వ్యాధుల నుంచి నేను విడిపిస్తాను, ఆ శిక్ష ద్వారా నీ మీదకి వచ్చిన సమాధానం లేని పరిస్థితి నుంచి నేను తప్పిస్తాను. అయితే అయితే ఏం చేయాలంటే నీ పాపమును నీవు మానాలి. ఆయన కొరకు నీవు కనిపెట్టుకొని ఉండి నీ పాపమును నీ పాపమును కానీ నీవు మానితే ఆయనకి ఆయన నీ మీదకి రావాల్సిన శిక్షను రానివ్వకుండా కొట్టివేస్తాడు. మనము చేస్తూ ఉన్న పాపమేంటో మనము గ్రహించి ఆ పాపమును దేవుని దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపడి వాటిని వదిలిపెడితే అప్పుడు మన మీదకి రావాల్సిన శిక్ష ఆయన రాకుండా కొట్టివేస్తాడు. ఇజ్రాయేల్ ప్రజలకు కూడా అదే చెప్తాను, మీరు జాగ్రత్తగా ఉండండి, మిగిలిన శేషము ఇజ్రాయేల్ ప్రజలు మిగిలిన శేషమా, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు పాపం చేయొద్దు, మీ మీదకి వచ్చిన శిక్ష నేను కొట్టివేస్తున్నా. దేవుడు మనకు కూడా తెలియజేస్తున్నాడు, మన మీదకి వచ్చిన శిక్షను ఆయన కొట్టివేస్తూ ఉన్నాడు, మన మీద వచ్చిన శాపాన్ని ఆయన కొట్టివేస్తూ ఉన్నాడు, మన మీదకి వచ్చిన దేవుని ఉగ్రతను నిలిపివేస్తూ ఉన్నాడు, మన మీదకి వచ్చిన దేవుని యొక్క కోపమును ఆయన నిలివే నిలిపివే నిలిపివేస్తూ ఉన్నాడు. అయితే మనము పాపము చేయకుండా ఉండాలి. మన పాపమును మనం వదిలిపెడితే మన మీదకి రావాల్సిన శిక్షను ఆయన కొట్టివేస్తాడు. ఆమేన్.